అంశులు, ఇగో I love you beta.
I love you Dada.
మెల్లగా ఊగాలి సరేనా? ఉయ్యాల ఊగినట్టు ఊగాలి మెల్లగా అట్లా, సరేనా?
నేను
ష్, మెల్లగా చెల్లెలు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొత్త ఉయ్యాల కొన్నారు. ఇట్లా ఊగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఊకి కింది పోతుంది ఫ్రెండ్స్. స్లేట్ ఏమో స్టడీగా ఉంటుంది.
స్టడీగా ఉందా? ఏయ్, నెత్తి మీద పెట్టుకుంటున్నావు.
తలకాయ కూడా ఇది కాదు ఫ్రెండ్స్. చూడు ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టిన.
ఇంకేం?
ఇలా ఏం వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఖర్చు ఫిల్ చేయాలనుకుంటున్నా, వాటర్ బాటిల్ ఇలా పెట్టాలంటే.
ఏంటి ఎన్ని బల్పాలు వేసుకున్నావు ఇందులో? ఒక్కటి చాలు, ఇవన్నీ తీసి దాచిపెడతా, ఓకేనా? బాగుంది నీది.
అది ఇంత పెద్ద ఉంది స్లేటు.
ఇట్లా పెట్టాలి స్లేట్ ఎప్పుడైనా పొడుగు, సరేనా? హల్క్ ఎక్కడున్నాడు?
హల్క్ ఇక్కడ ఉన్నాడు, హల్క్ గన్ ఇక్కడ ఉంది, ఇక్కడ వంట రూమ్ ఉంది, ఇక్కడ ఒక తోట రూమ్ ఉంది. అవెంజర్స్ అంతా ఇష్టం, అందుకే మా డాడీ ఇవన్నీ కొనుక్కొచ్చింది. నాకు ఉయ్యాలంటే కూడా ఇష్టం. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొత్త ఉయ్యాల కొన్నారు. ఇది ఊగుతుంది, కొత్త చెడు ఇది ఫ్రెండ్స్. ఇది ఊగుతుంది కూడా ఫ్రెండ్స్.
నచ్చిందా బేటా నీకు?
నచ్చింది ఫ్రెండ్స్.
బాగుందా? వెనకకి ముందుకు బాగా ఊగుతుందా?
బాగా ఊగుతుంది ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ కాలు పెట్టుకోవచ్చు నువ్వు.
ఇది కావాలా ఫ్రెండ్స్?
ఆడ కాలు పెట్టుకొని ఊగాలి, ఓకేనా?
ఇట్లా ఊగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఊకి కింది పోతుంది ఫ్రెండ్స్.
ఇంకా ఏమేమున్నా చూపియా ఒకసారి?
ఇంకా కొత్త స్లేట్, కొత్త బ్యాగు, కొత్త లంచ్ బ్యాగు, ఇంకా కొత్త కొత్త బ్యాగు,
ఇంకా
ఇంకా కొత్త కంపాస్ బాక్స్.
నచ్చినాయా మరి నీకు అన్నీ?
ఇవన్నీ నచ్చినాయి. 2 రోజులకి వీటితోనే నేను పోతా.
ఒకసారి
నా బ్యాగ్ అప్పట్లో ఎప్పుడో అయిపోయింది ఫ్రెండ్స్.
ఖరాబ్ అయిపోయిందా
ఖరాబ్ అయిపోయింది, జిబ్బు ఇరిగిపోయింది.
ఇప్పుడు? ఇప్పుడు
అందుకే మా డాడీ గట్టిగా ఉన్న బ్యాగు తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
సరే, నీ బ్యాగ్ ఓపెన్ చేసి చూపియవా ఆ లోపల ఎట్లుందో మీ ఫ్రెండ్స్కి?
మా ఫ్రెండ్స్ ఈ లంచ్ బ్యాగా
చూపి ఒకసారి లంచ్ బ్యాగ్ ఎలా ఉంది లోపల.
ఇయ్యాల ఫ్రెండ్స్.
ఎన్ని పాకెట్స్ ఉన్నాయి?
ఇట్లా బాగా.
వావ్, బాగుంది అన్షు, సూపర్గా ఉంది. అందులో లంచ్ బాక్స్ పెట్టుకోవచ్చు, మళ్ళీ ఇటు సైడ్ స్నాక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది తీయ ఒకసారి.
ఇంత చిన్న ఉంటాయి ఫ్రెండ్స్.
అందులో ఏమన్నా చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు తినేటి, ఓకేనా?
తినేటి ఫ్రెండ్స్.
దాని మీద ఏం బొమ్మ ఉంది? నీకు ఇష్టమైన బొమ్మ ఉంది. సరే, ఏంటా బొమ్మ చూపి.
Spider man.
Wow, నీకు స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టమా రా బిడ్డ?
ఇష్టం.
వావ్, బాగుంది. అయితే చెల్లకి ఇచ్చేద్దామా ఇది?
అద్దు. నా ఉయ్యాల కూడా అద్దు.
దగ్గర దా. నీకు ఒక్కనికేనా?
నా ఒక్కరికే.
ఇద్దరు చెరొక్కసారి ఊగాలి, ఓకేనా?
చిన్న.
ఏంటి ఎన్ని బల్పాలు వేసుకున్నావు ఇందులో? ఒక్కటి చాలు, ఇవన్నీ తీసి దాచిపెడతా, ఓకేనా? ఎందుకు అన్నీ ఎందుకురా? ఒక్క బల్బం చాలదా నీకు? ఒక్క బల్బం మస్తు రోజులు వస్తాయి, చాలా రోజులు వస్తాయి. ఫస్ట్ ఆ బల్బ మిగిలిన బల్పాలు అన్నిటి పోతాయి కదా బేటా.
అది నీయనుగా.
ఏం చేసుకుంటావు అందులో? ఈ పాకెట్లో ఏం పెట్టుకున్నావు? బల్పాలా? మరి ఆ పాకెట్లో ఏం పెట్టుకున్నావు ఒకసారి చెప్పు.
చూడు బలపాలే.
రెండిట్లలో బల్పాలే పెట్టుకున్నావా?
ఇలా చూడు నువ్వు.
రెండిట్లలో బల్పాలు. ఎన్ని బల్పాలా బేటా? వామ్మో, ఎన్ని బల్పాలు ఏం చేసుకుంటావు?
నేను వీక్తుంది రోజు స్కూల్ కూడా పనిచేస్తాయి, చాలా రోజులు పనిచేస్తాయి. కానీ ఒక్క రోజు ఇరిగిపోతే.
ఈ వెనక దాంట్లో ఏం పెట్టుకున్నావు మరి?
అట్లనా? నేను ముందే చెప్పిన కదా, స్లేటే.
ఏది మరి స్లేట్ లేదు కదా?
అక్కడనే కదా.
మరి పెట్టేసుకో, ఇంకా అయిపోయింది కదా హోంవర్క్ చేయడం.
ఈ పాకెట్ ఏమున్నాయి చూపియా.
ఉమ్.
ఇది మొత్తం ఖాళీ.
ఏది? ఓ, దీంట్లో కూడా పెద్ద పాకెట్ వచ్చిందా బిడ్డ?
చాలా పెద్ద ప్యాకెట్.
వామ్మో, ఫుల్ పాకెట్స్ వచ్చినాయి కదా మంచిగా.
ఫుల్.
ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు నీ బ్యాగ్లో. సూపర్ బ్యాగ్ ఉంది నీది.
అది ఇంత పెద్ద ఉందండి స్లేటు.
ఇట్లా పెట్టాలి స్లేట్ ఎప్పుడైనా పొడుగు, సరేనా? పట్టిందా? చూసినావా ఎట్లా పట్టిందో?
నీకు ఎనర్జీ చాలా ఉంది.
నీకు కూడా ఉంది, కాకపోతే ఏంటంటే నువ్వు రివర్స్లో పెట్టినావు, ఓకేనా?
దాదా.
ఇంకా దీని మీద ఎవరెవరు ఉన్నారు చెప్పవరా?
దాదా, వీళ్ళందరూ అవెంజర్స్.
ఇలా థానోస్ ఎక్కడున్నాడు?
థానోసా?
థానోస్ పైన చూడు ఒకసారి.
ఈమె హల్క్ గల్లు, హల్క్ గల్లు.
కెప్టెన్ అమెరికా, కెప్టెన్ అమెరికా AD?
Captain అమెరికానా? కెప్టెన్ అమెరికా లేడు, ఐరన్ మ్యాన్ ఉన్నాడు. ఇంకా
హల్క్ ఎక్కడున్నాడు?
హల్క్ ఉన్నాడు. హల్క్ గల్ ఇక్కడ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వంట రూమ్ ఉంది.
ఉమ్,
ఇక్కడ ఒక తోట రూమ్ ఉంది.
ఉమ్,
ఇక్కడ
ఉమ్. కెప్టెన్ అమెరికా.
శక్తిమాన్ ఉన్నాడు.
శక్తిమాన్ ఉన్నాడా? శక్తిమాన్ ఎక్కడి నుంచి వచ్చిండ్రా అవెంజర్స్లో? ఐరన్ మ్యాన్ ఎక్కడున్నాడు? కనబడతలేడు.
హనుమాన్ ఇక్కడనే.
ఐరన్ మ్యాన్ లైట్ ఎక్కడుంది?
హనుమాన్ లైట్ అయ్యో కళ్ళల్లో కావాలా?
ఇంకా బ్లూ కలర్ లైట్ ఉంటుంది కదా, కనబడతలేదు, ఎక్కడుంది?
ఇగో.
అందులోకి వెళ్ళి పవర్స్ వస్తాయా? నీకు ఇష్టమా బేటా ఐరన్ మ్యాన్ అంటే కూడా ఇష్టమా?
అవెంజర్స్ అందరు ఇష్టం. అందుకే మా డాడీ ఇవన్నీ కొనుకొచ్చింది. నాకు ఉయ్యాలంటే కూడా ఇష్టం, ఊగుతుంది. అందుకే నేను కట్టమంట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చీర.
పడతావు, మెల్లగా ఊగాలి సరేనా? స్లో. వెరీ గుడ్, మంచిగా అనిపిస్తుందా? నచ్చిందా?
నచ్చింది.
వెరీ గుడ్, హ్యాపీయా? మెల్లగా ఊగాలి సరేనా? ఉయ్యాల ఊగినట్టు ఊగాలి మెల్లగా అట్లా, సరేనా?
దాదా, ఉయ్యాల నేను స్పీడ్ ఊగితే చీర కింది దాకా అవుతుంది, ఉయ్యాల ఊగత్తలేడు.
చెప్పు బేటా. ఉమ్, ఉమ్. అందుకే ఇది తీసుకొచ్చిన. ఇలా కూర్చుంటే ఎన్నిసార్లు ఊగినా ఏం కాదు, ఓకేనా? మంచిగా కింద మెత్తేసుకోవాలి, మంచిగా మెల్లగా ఊగుకుంటూ టీవీ చూడాలి, హోంవర్క్ చేసుకో.
ఇక్కడ ఒక్కపోతాను కానీ ఇగో ఇక్కడ, ఇక్కడ పైనుంచి
ఎక్కడ అయినా దాని మీద ఏదైనా వేద్దాంలే మనం, సరేనా?
మెత్తమైతే ఏం కావటం.
అదే మెత్త అన్న లేకపోతే ఒక చెద్దరన్నా మనం సెట్ చేద్దాం, ఓకేనా? అప్పుడు ఏం కాదన్నట్టు మంచిగా, ఓకే?
ఒకసారి అది.
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
ఒకసారి మంకీ చూడొస్తాది. అక్కడ ఒక సూపర్ మంకీ ఉంది. ఒక దొంగ మంకీ ఇప్పుడు.
సేమ్ నీ లెక్కనే ఉన్నదిరా మంకీ కూడా.
ఏయ్, నిన్ను.
ఏ లేదు, ఉత్తనే నన్ను క్యూట్ బాయ్ బేటా, మంకీ లెక్క లేవు.
రిమోట్ ఎక్కడ?
వాడు కూర్చో.
ఎక్కడ? ఇక్కడ.
అద్దు, సౌండ్ పెట్టకు సరేనా? నేను కూర్చుంటున్నాను నీ చైర్లో. రెడీ, 1 2 కూర్చోను అంశులు, నేను కూర్చుంటున్నా నీ చైర్లో. బాగుంది బేటా, కూర్చుంటున్నా. ఇగో అంశులు, అంశులు ఇగోరా.
నిన్ను
లేస్తా లేస్తా లేస్తా. నీకేనా అది చైరు?
నీ పెట్టు ఎట్లా చిన్న చూడు హోలక్క.
సరే నువ్వు వాళ్ళు కూర్చొని చూడుపో, ఇక్కడ దాకా రావద్దు, నీకు చైర్లో కూర్చోపో.
చూడొస్తా దాన్ని చూడు. నేను ఇంకా చాలా
పడతావు మెల్లగా. ఏంది అది?
మమ్మీ ఇంకా మిక్సర్ అయ్యావా?
వేసిన నీకే ఇది.
ఎంత వేసినావు?
చాలా వేసింది.
ఫుల్ వేసిన.
చాలా.
హ్యాపీయా? అట్నే వెనుకకు ఏదైనా బండి అనుకుంటాను, అట్లనే ఉరుకుతాను వెనుకకు. ఉయ్యాలు ఊగాలి, నిమ్మలంగా ఊగాలి మెల్లగా.
పడతావు, మెల్లగా ఊగచ్చు కదా. నచ్చిందారా నీకు చైర్ అసలు అంశులు? బాగుందా చైరు? మరి నాకు ఏమి ఇస్తున్నావు బేటా మరి? నీకు చైర్ కొనుక్కొచ్చిన కదా. సరే సరే, thank you. ఆడబెట్టు. నా ల్యాప్టాప్ నాకే ఇస్తున్నావా? కదా కదా కదా, అంత వామ్మో, ఇది ఇల్లా చెత్త కుప్ప లెక్క ఉన్నది. సరే, thank you దా. ఇగో ఇటు చూడు, నాకేం వద్దు. ఇగో I love you beta. ఇది.